శ్రీ వైవి సుబ్బారెడ్డి గారు వారంటారు నిన్న నేనేం తప్పు చేయలేదు కావాలంటే లైట్ డిటెక్టర్ టెస్ట్ బట్టి ఇది ఒక అలవాటు అయిపోయింది వైసీపీ వాళ్ళందరికీ లైట్ డిటెక్టర్ లైట్ డిటెక్టర్ లో ఏమొస్తుందండి వైవి సుబ్బారెడ్డి గారు లైట్ డిటెక్టర్ టెస్ట్ ఈజ్ ఫెయిల్యూర్ టెస్ట్ లైట్ డిటెక్టర్ లో ఎక్యూజుడ్ అంటే ఇప్పుడు లైట్ డిటెక్టర్ తీసుకెళ్లారంటే వైవి సుబ్బారెడ్డి ఆయన ఎక్యూజ్ అంటారు ముద్దాయి ఆ ముద్దాయి నిలబెట్టి ముద్దాయి తెలియగలవాడ నేను ఏమి చెప్పను అని మెంటల్ గా డిటర్మెన్ అయితే స్థిరత్వంతో ఉంటే నిశ్చయించుకుంటే ఆ లైట్ డిటెక్టర్ ఏమి డిటెక్ట్ చేయలేదు అందుకే ఆయన లైట్ డిటెక్టర్ కి నేను రెడీ అంటారు లైట్ డిటెక్టర్ డిటెక్టర్ కి రెడీ అయిన ఓ వైవి సుబ్బారెడ్డి గారు నార్కోనాలజీస్ టెస్ట్ చేయించండి నాతో అని మీరు ఎందుకనరు నార్కో ఎనాలిసిస్ టెస్ట్ జరిగితే మైది ఫ్రెండ్ వైవి సుబ్బారెడ్డి గారు మీరే కాదు మీ పైన పెద్దల గురించి కూడా మీరే చెబుతారు నార్కో ఎనాలిసిస్ టెస్ట్ చేస్తే ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో మొత్తం బయటకు వస్తుంది నేను కొట్టేసిన మాట కరెక్టే చిన్నప్పటి నాకు ఎంత వెళ్ళింది నాకు ఎంత వచ్చింది మిగతా అక్కడికి ఎంత వెళ్ళింది అక్కడ పరిస్థితులు కూడా బయటకు వస్తాయి నార్కో ఎనాలిటి ఎనాలసి టెస్ట్ చేస్తే అక్కడికి ఎంత వెళ్ళిందో కూడా అన్నీ బయటకు వస్తాయి యు రెడీ మిస్టర్ సుబ్బారెడ్డి